హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేయబోతున్నాను, నేను ఇవి నాలుగు పుదీనా కట్టలు, ఇవి ఫ్రెష్గా ఉంది, మా దుకాణంలో ఇది ఫ్రెష్గా ఉంది. కొన్ని ఎల్లిగడ్డలు, ఒక పెద్ద ఎల్లిగడ్డ, ఇవి ఒక పది పదిహేను పచ్చిమిర్చి, ఒక ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, కొంచెం చింతపండు, రెండు టమాటాలు, అంటే కొంచెం దూర దూర టమాటాలు రెండు. ఇది ఇప్పుడు నేను పచ్చడి చేయబోతున్నాను. ఇప్పుడు పుదీనా పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు వేయించుకుందాము ఆయిల్లో. అయితే ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు వేసేద్దాము. పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఇవి నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే మంచిగా ఎగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేస్తున్నా నేను ఆయిల్లో నుంచి, ఆయిల్లో నుంచి తీసేస్తున్నా. పచ్చిమిర్చి తీసేసిన, ఇప్పుడు పుదీనా వేస్తున్నా. పుదీనా వేసి పుదీనా అంతా కొంచెం ఫ్రై చేసుకోవాలి. పుదీనా అయితే మంచిగా ఫ్రై ఫ్రై చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. పుదీనా కూడా పుదీనా అంతా ఫ్రై చేసుకోవాలి. అది కూడా నూనెలో మంచిగా గోలినట్టు కావాలి. పుదీనా కూడా వేగింది, కొంచెం నూనెలో పచ్చివాసన పోతే చాలు. పుదీనా మంచిది, ఆకలి మంచిగా కొడుతుంది పుదీనా. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నా. ఇది తీసి పక్కన పెట్టేసిన అదే ఆయిల్లో ఇగో రెండు టమాటాలు చిన్నవి రెండు టమాటాలు వేసేసిన. వేసేసి ఇవి కూడా కొంచెం నూనెలో మగ్గాలి. కొంచెం నూనెలో మగ్గినాక తీద్దాం. ఇగో పుదీనా పచ్చిమిరపకాయలు అయితే తీసి పక్కన పెట్టిన. ఇప్పుడు టమాటాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కూడా తీసేస్తున్నా. టమాటాలు కూడా తీసేద్దాం. ఇప్పుడు టమాటాలు తీసేసిన, అందులో కొంచెం పోపు పెట్టాలని కొన్ని జీలకర్ర జీలకర్ర వేస్తున్నా. తర్వాత ఎల్లిగడ్డ, ఎండిన మిర్చి ఇవన్నీ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. జీలకర్ర ఎక్కువైనట్టుంది. ఇవి కొన్ని పోపు గింజలు కూడా వేస్తున్నా. కొంచెం అంత కరివేపాకు. ఇవన్నీ మనం ఏంటంటే అది పచ్చడి నూరినాక ఇవన్నీ వేసేద్దాం. ఇవైతే అయిపోయినట్టే ఇక ఫ్రెండ్స్. అవైతే అదే మంచిగా ఎగిపోయినాయి. కొంచెం అంత ఇంగు వేస్తున్నా పచ్చళ్ళ, కొద్దిగా బాగుంటుంది. ఏంటంటే ఇంకో టేస్ట్ జర మంచి వాసన కూడా వస్తుంది. ఇంక ఇవైతే పక్కన పెట్టుకుందాం, అయిపోయింది. ఇలా పచ్చిమిరపకాయలు, పుదీనా అవన్నీ వేసేసిన ఒక్కొక్కసారి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేస్తున్నా. జీలకర్ర కూడా ఇలానే దంగుతుంది. జీలకర్ర, ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు కూడా ఇప్పుడైతే దంచుతున్నాం. ఇది మెత్తగా దంచుకోవాలి మంచిగా. రోట్లో దంచితే బాగుంటుంది పచ్చడి కూడా. పుదీనా కదా మంచిగా ఆకలి కూడా బాగా అవుతుంది. ఇట్లాంటి పచ్చళ్ళు నేను ఇంకా చాలా కూడా చేసిన, షార్ట్లో చేసినా కూడా నేను ఇంకా పెద్ద వీడియో కూడా చేసిన.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టమాటా చింతపండు వేసేస్తున్నా. చింతపండు వేస్తే కూడా కొంచెం అనే ఒగరు అనేది ఉండకుండా మంచిగా ఉంటుంది. పుదీనా పచ్చడి అయితే చాలా మంచిది. ఇది ఏంటంటే ఆకలి కూడా మంచిగా ఉడుతుంది. ఇది మంచిది కూడా, ఒంటికి కూడా మంచిది పుదీనా పచ్చడి. టమాటా కూడా మెత్తగా అయిపోయింది. టమాటా చింతపండు కూడా కొంచెం ఉప్పు తక్కువటే కొద్దిగా అంత ఉప్పు వేసుకుందాం. ఇదైతే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే ఇది ఎత్తుకుందాం. ఇప్పుడు ఇందాక ఏదైతే నేను పోపు వేసినానో అదంతా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది పోపు వేసిన కదా, ఇదంతా ఇలా వేసేస్తున్నా. ఏదో కొంచెం లైట్గా బాగుంటుంది టేస్ట్, కొంచెం పప్పులు ఇట్లా నోటికి జర బాగా కొడతాయని. ఇదైతే మొత్తం ఇలా కలిపేసిన. ఇప్పుడు ఇంట్లోనే ఇదే పోపు దాంట్లోనే వేసేస్తున్నా. ఎంత బాగా కమ్మగా వాసన వస్తుంది పుదీనా వాసన అయితే. ఫ్రెండ్స్, మీరు అందరు వీడియో చూస్తారు కానీ లైక్ కొడతలేరు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరన్నా కానీ లైక్ కొట్టండి. లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకు వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేయండి. ఇప్పుడు ఇది అన్నం వేసుకొని కూడా చూపిస్తా. ఇప్పుడు అన్నం వేసుకున్నా కొంచెం ఇందులో కూడా కలిపి చూపిస్తా. కొంతమంది ఏమంటారంటే నేను నిన్న రైస్ పెడితే కూడా మీరు ప్లేట్లో వేసి చూపెట్టలేదు అంటుండ్రు. ఇంకో ప్లేట్లో వేసి చూపిస్తున్నాం కూడా. బాగుంది, మంచి వాసన వస్తుంది కూడా, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా కూడా ఉంది. ఎందుకంటే రోట్లో కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, నేను కూడా ఆరోగ్యంగా ఉండాలి. కంపల్సరీ మీరైతే ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే ఎలాగైనా లైక్ చేయమని మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే.